వాకాడు మండలం ముట్టెంబాక గ్రామంలో సోమవారం టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి టీడీపీ నాయకులు మాజీ సర్పంచ్ ఉచ్చూరు లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో 7,000 రూపాయలు చొప్పున పెన్షన్లు పంపిణీ చేశారు. సచివాలయ సిబ్బందితో కలిసి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెన్షన్ పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా లక్ష్మీ ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ అధినేత chandrababu naidu చెప్పిన మాట ప్రకారం 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలు చేస్తూ మరో 3 నెలల పాటు 1,000 రూపాయల చొప్పున కలిపి మొత్తం 7,000 రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఉప సర్పంచ్ తిరుపతి మోహన్ రావు, పంది శేషయ్య, సచివాలయ సిబ్బంది, వీఆర్ఏ తదితరులు పాల్గొన్నారు.
చెప్పు వాళ్ళకి.
నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానం మేరకు ఈరోజు పెన్షన్లు పెంచి 3000 నుంచి 4000 చేసి, పాతది ఏప్రిల్ నుంచి ఇప్పుడు దాకా 3 నెలలు కలిసి నా 7000 ఈరోజు పంచడం జరుగుతుంది. ఈ పల్లెలో పండగ వాతావరణం ఏర్పడింది.
కాకుండా చెప్పిన మాట ప్రకారం chandrababu naidu 3,000 రూపాయలతో కూడా 3 నెలలు కలిపి ఆ 3,000 ఎక్స్ట్రా 3,000, ఇది 4,000, 7,000 రూపాయలు ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో రాష్ట్రం మొత్తం మీద ఉదయం 6 గంటలకే స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరు పంచడం అయింది. దానికోసం మేమందరం సమావేశమై అందరితో పంచుతూ బాగా సంతోషంగా ఉన్నారు ప్రజలు కూడా.
ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తానని చెప్పానని 2500, 2500, 200, 250, 250 పెంచుకుంటూ 5 సంవత్సరాలకు ఇచ్చాడు. ఆ విధంగా కాకుండా chandrababu naidu 3 నెలలకు ముందు నేను 1000 రూపాయలు పెంచుతానని చెప్పిన మాటని నిలబెట్టుకున్న వ్యక్తి మన chandrababu naidu గారు. ఈరోజు 3000, ఈ 4000, 7000, 7000 పండుగ చేసుకుంటున్నారు వాతావరణంగా జనాలు.